హాయ్ గాయ్స్, మీరు చూసినట్లయితే మేమైతే జర్నీ చేస్తున్నాము. ఎక్కడికి ఏంటి అని అంటారా, మేమైతే చాలా దూరమే ప్రయాణం చేసామండి. ఇక్కడైతే చాలా సినిమాలు ఇప్పటి వరకు షూటింగ్ జరుపుకున్నాయి. వాటిలో కొన్ని బ్లాక్ బస్టర్ అయినట్టు కూడా ఉన్నాయి. అది ఎక్కడో కాదు, యాగంటి అనమాట. నా చిన్నప్పటి నుంచి కోరిక అనమాట యాగంటికి వెళ్ళాలని చెప్పి. నేను ఫైనల్కి చాలా టైంకి అయితే చాలా సంవత్సరాలకైతే కుదిరింది. మొత్తం మీద అనుకోని మరీ వెళ్ళాం పలానా చోటికి వెళ్ళాలని. సో దేవుడు ఇన్నాళ్ళకి నాకు కరుణించినాడు, నేను వెళ్ళడానికి కుదిరిందని అయితే అనుకున్నాను అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత వెళ్ళే మధ్యలో ఇలా ఉందన్నమాట దారి. చూసినట్లయితే మీరు కొండలు గుట్టలు ఉన్నాయి. అక్కడంతా కొండలన్నింటినీ తవ్వేశారండి. ఎందుకనేది నాకైతే తెలియదు. మొత్తానికి ప్రతి చోట కూడా తవ్వేసినారు గుట్టలు అన్ని మొత్తానికి. సో ఇంకా మనం అలా ముందుకు వెళ్ళామంటే ఇంకైతే మనం చూసినట్లయితే మొత్తానికి బాగా కనపడుతుంది అనమాట గుడి, అక్కడ ఉన్నటువంటి గోపురము, అక్కడ కొండల దగ్గర ఎలా ఉంది వాతావరణం అంతా చాలా క్లియర్ కట్గా అనిపిస్తుంది.
హాయ్ గాయ్స్, నా జీవితంలో ఒక చిన్న కల అనమాట, ఎప్పుడైనా యాగంటికి వెళ్ళాలా అని చెప్పి. చిన్నప్పటి నుంచి వేచి చూస్తే ఇన్ని సంవత్సరాలకి ఈరోజు కుదిరింది నాకు. వచ్చాను యాగంటికి. యాగంటి ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తా.
మేమైతే కార్ పార్క్ చేసేసాం అనమాట. కార్ పార్క్ చేసిన తర్వాత అలా కెమెరాని అక్కడి నుంచి ఇక్కడ వరకు నేను తీసుకొని వచ్చాను. చూసారైతే మీరు ఆ కొండలు గుట్టలు ఎంతగా తవ్వేశారో డెవలప్మెంట్ కోసం అనేసి.
మీరు పాండి, నాతో పని వస్తా ఉంటాను.
అక్కడ పా పార్కింగ్ తర్వాత లోపలికి వెళ్ళడానికి మంచి హైవే రోడ్ లాగా కూడా చేశారనమాట, వెహికల్స్ వెళ్ళడానికి రావడానికి. అలాగే ముందుకు వెళ్తూ ఉన్నామంటే మనకు కొన్ని టిఫిన్ సెంటర్స్ వస్తాయి, బొమ్మల అంగళ్ళు అయితే ఉన్నాయి, చాలా వరకు ఉన్నాయి అక్కడైతే. మా పిల్లకాయలను అయితే మేము కంట్రోల్ చేయలేకపోయాం అనమాట. వెళ్ళేంతసేపు అడుగుతూనే ఉన్నారు, డాడీ నాకు ఇది కావాలి, డాడీ నాకు ఇది కావాలి అని చెప్పి. అరే నేను మళ్ళీ వచ్చినప్పుడు తీసుకుందాం రాండ్రా అంటే కూడా వాళ్ళు వినలేదన్నమాట. ఫైనల్గా ఎలాగో అలాగా మేమైతే చేసుకెళ్ళి తీసుకెళ్ళిపోయాం వాళ్ళని. మీరు ఇంతకుముందు చూసినట్లయితే పక్కన రైట్ సైడ్లో టాయిలెట్స్ ఉన్నాయన్నమాట. ఎవరైనా యూజ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు, చాలా దూరం నుంచి వచ్చిన వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు అని స్టే చేసేవాళ్ళు అక్కడ ఎవరైనా ఉంటే. లేదంటే హోటల్స్ కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇదేదో కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఇక్కడ, మనకు తెలియదు మొత్తానికి ఏం జరుగుతుంది ఏమనేది. చూసారంటే ఒకసారిగా మీరు రథం పెట్టడానికి కూడా ఉందన్నమాట అక్కడ ప్లేసు. దాని లోపల రథం కూడా ఉంటుందని నేను అనుకుంటున్నాను, నేనైతే చూడలేదు, క్లోజ్లో ఉంది కాబట్టి. అండ్ ఒకసారి మీరైతే ముందు చూసినట్టయితే అక్కడ అయితే గుడిలాగా కనపడుతుంది కదా, అది కూడా ఒక గుడే. మీరు చూసినట్లయితే పైన ఒక క్లిప్ అయితే ప్లే చేస్తున్నాను కదా నేను, అదైతే బాలయ్య సినిమాలోది అనమాట, వీరసింహారెడ్డిలోది. ఏం సాంగ్ షూట్ చేశానని మీరు అనుకుంటున్నారు? ఎవరన్నా తెలిస్తే చెప్పండి, లేదంటే నేనే చెప్పేశాను. అదేంటో కాదు, జై బాలయ్య జై బాలయ్య అని ఒక సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ అయితే ఇక్కడ షూట్ చేశారు. అలాగే ఇంకా కొద్దిగా ముందుకు వెళ్తే ఇంకా కొన్ని సీన్స్ పెడతాను కొన్ని సినిమాల్లోటివి, అవి కూడా ఇక్కడ షూట్ చేశారనమాట. ఇదైతే స్టార్టింగ్లో తీసినటువంటి సీన్స్ ఇవన్నీ అనమాట. చాలా అద్భుతంగా ఉంది ప్లేస్ అయితే అక్కడ చూడడానికి మొత్తానికి. సో మీరైతే ఒక ప్లేస్ ఉంటారు ఈ మధ్యలో, అక్కడ ఏదో కాదు, అక్కడ నిత్య అన్నదానం అయితే జరుగుతుంది. ఎక్కడ కొండకు అక్కడ కొండ మీద గుహ ఉందని చెప్పాను కదా, ఆ గుహలోకి వెళ్ళడానికి ఇదన్నమాట దారి, మెట్లు ఉన్నాయి అక్కడికి వెళ్ళడానికి. అది అయిపోయిన తర్వాత అలా కొద్దిగా ముందుకు వచ్చేసామంటే మనకు నెక్స్ట్ ఒక అద్భుతమైన ప్రదేశం కనపడుతుంది. అక్కడ కూడా షూటింగ్ అయితే జరిగింది. ఇదే అనమాట అద్భుతమైన ప్రదేశం. ఏంటో కాదు, కోనేరు. ఇక్కడ కూడా సినిమా షూటింగ్ అయితే జరిగింది అనమాట. వీరసింహారెడ్డి షూటింగ్ కోనేరులో ఒక సీన్ అయితే తీశారు. బాలయ్య పెళ్ళిళ్ళు చేపిస్తుంటారు అనమాట చాలా మందికి. ఆ సీన్ అయితే ఇక్కడ తీశారనమాట. ముందు ప్లే చేస్తాను చూడండి ఆ వీడియో కూడా మీరు
ముందు వచ్చినా అంటివి కదా.
చూశారు కదా. ఆ వీడియోని అయితే మీరు పైన అయితే ప్లే చేశాను ఆ వీడియోని. ఈ కోనేరు మాత్రం చాలా అద్భుతంగా ఉందండి. చాలా పెద్దది కూడా కోనేరు. అటుపక్క ఇటుపక్క నాలుగు సైడ్లు కూడా మీరు మెటుకులు ఉన్నాయన్నమాట దిగడానికి. ఇక్కడ అయితే మొత్తానికి చాలా మంది ఈత అయితే కొట్టేస్తున్నారు చూడండి, ఎంత బాగా ఎంత బాగా జంప్ చేస్తున్నారు ఒకరు. ఇంత మంచి ప్లేస్లో ఉన్నటువంటి ఈ కోనేరు ఎంత మెయింటెనెన్స్ తక్కువగా ఉందంటే, ఇలా ఈత ఆడడం వల్ల, ఈత ఈత ఆడే వాళ్ళు ఎక్కువ అయిపోవడం వల్ల ఏమైందంటే అక్కడ ఉన్నటువంటి ఆ నీళ్ళన్నీ చాలా మురికిగా కనపడతాయి మనకి. అది దాటుకొని ముందుకు వస్తే ఇంక మనకి గుడిలోకి ఎంట్రన్స్ అయితే ఉంటుంది. ఈ సీన్ చూసారా, జయం మన దగ్గర సినిమాలో అనమాట. ఈ సీన్ కూడా ఇక్కడే తీశారు. మొత్తం ఇదే ప్లేస్ మొత్తం అదంతా ఆ గోపురము, ఆ మెట్లు అవన్నీ కూడా మీకు చాలా క్లియర్గా కనపడతాయి. ఒకసారి గమనించారంటే మీరు.
వెనకబడ్డ కులం వాడే. అన్నదమ్ముల అనుబంధానికి గుర్తుగా భారతీయులు ఆరాధించే మహత్తర గ్రంథం రామాయణాన్ని రాసిన వాల్మీకి బోయవాడు వెనకబడ్డ కులం వాడే. హిందువులందరూ ఆరాధించే పవిత్ర గ్రంథం భగవద్గీత. ఆ గీతను చెప్పిన శ్రీకృష్ణుడు యాదవుడు. అంత గొప్ప భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు? చాతుర్వర్ణ్యం మయా సృష్టం అన్నాడు. ముఖంలో నుంచి బ్రాహ్మణులు పుట్టారు, భుజాల్లో నుంచి క్షత్రియులు పుట్టారు, ఉరువుల్లో నుంచి వైశ్యులు పుట్టారు, పాదాల్లో నుంచి శూద్రులు పుట్టారు. నేను నాలుగే కులాలు సృష్టించానని ఆయన చెప్తుంటే.
మీరు చూస్తున్నటువంటి ఈ కోనేరు అయితే అగస్త్య ముని కనుగొన్నాడంట. ఇక్కడ నీరు ఎంత తేటతెల్లంగా ఉంటాయంటే మీరు కింద ఏం వేసినా కూడా కనపడిపోతుంది. మీరు చూసినట్లయితే కాయిన్స్ చాలా వరకు కనపడుతున్నాయి అక్కడ. ఇక్కడ కప్పలు ఉన్నాయి, చేపలు ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి అన్నమాట. ఎంత స్పష్టంగా కనపడతాయంటే అంత స్పష్టంగా కనపడతాయి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కటి. మాము అక్కడ అగస్త్యముని కనిపెట్టారని చెప్పాను కదా, ఆయన అయితే అప్పట్లో ఇక్కడ ఈ కోనేరులోనే స్నానం చేసి అక్కడ కనబడుతున్నటువంటి ఒక ఇదైతే ఉంది కదా బండ, ఆ బండ పైకి వెళ్ళి అక్కడైతే కూర్చొని తపస్సు చేసేవాళ్ళంట. ఎంత అద్భుతం కదా.
అండ్ మీరు ఇప్పుడు చూసిన ప్రదేశం అయితే ఇక్కడ అయితే ఒక దీపాన్ని అయితే వెలిగిస్తారంట. అదేంటో కాదు, అఖండ దీపం అన్నమాట. ఇక్కడికి వెళ్ళడానికి కూడా అయితే టికెట్ ఛార్జ్ చేస్తున్నారు, six hundred rupees per head అనమాట. వెళ్ళి చూడొచ్చు వెళ్ళాలనుకునే వాళ్ళు. ఇంకా మీరు అక్కడి నుంచి ముందుకు అలా వచ్చేసారంటే ఇక్కడ మీకు అద్భుతమైనటువంటి ఒక నంది అయితే కనపడుతుంది. ఈ నంది గురించి చాలా కథలు వింటున్నాం మనము, చాలా వరకు చెప్పారు ఇప్పటి వరకు. ఏంటంటే ఇది సంవత్సర సంవత్సరానికి ఒక అంగుళం చొప్పున పెరుగుతూ వస్తుంది. ఇదైతే ఎప్పుడైతే ఫుల్గా పెరిగి ఒక్కసారి రంకె వేస్తాదో అప్పుడు ఈ కలియుగం అనేది అంతమైపోతుంది అని చెప్పి ఇప్పటి వరకు చాలా మంది చెప్పారు. అది బ్రహ్మం గారు తన కాలజ్ఞానం కూడా కాలజ్ఞానంలో కూడా చెప్పారనమాట. ఈ నంది చాలా చిన్నదిగా ఉన్నది ఉన్నదండి ఇంతకుముందు. సో ఈ ఇక్కడ ఉన్నాయి కదా స్తంభాలు, ఆ స్తంభాల మధ్యలో పట్టేది. ఇప్పుడైతే ఇంత పెరుగు ఇంత పొడుగు అయితే పెరిగిపోయింది. అండ్ ఫైనల్ గా ఈ స్పాట్ లో అయితే ఇప్పుడు రెండు సినిమాలు తీశారు. ఒకటి మీకు పై అయితే ప్లే చేశాను బాలయ్య మూవీ, ఇంకోటి అయితే పుష్ప టూలోనే ఒక సీన్ అయితే అనమాట. శ్రీవల్లి నడుచుకుంటూ వెళ్ళే సీను భలే ఉంటది అనమాట. ఈ బ్రిడ్జ్ అయితే చూడడానికి. అక్కడ మీకు కనిపిస్తుంది వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఆ టెంపుల్ చాలా అద్భుతంగా చేశారు. అక్కడ కూడా ఒక సీన్ అయితే ఉంది, లోపల వాళ్ళని అవమానించే సీన్ అయితే తీశారనమాట పుష్ప టూలో. అండ్ ఫైనల్లీ అదనమాట మా యాగంటి టూరు. మాకైతే చాలా అద్భుతంగా అనిపించింది ఈ ప్లేస్ మొత్తంగా. నాకు తోచింది వీడియో తీశాను, నాకు తెలిసినటువంటిదంతా మొత్తంగా నేనైతే చెప్తున్నాను మీకు ఇప్పుడు డబ్బింగ్ రూపంలో. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా కమెంట్ అయితే చేయండి అనమాట. చాలా అద్భుతమైనటువంటి ఇలాంటి వీడియోస్ ఇంకోటి వస్తాయి. ఇది అయిపోయిన తర్వాత మాకు సర్ప్రైజ్ విజిట్ ఒకటి కనపడింది, అది నెక్స్ట్ పార్ట్లో చూద్దరు.